Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు Daamu Balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
మిధున్ రెడ్డి గారికి రాజమండ్రి జైల్లో 5 స్టార్ రేంజ్ సౌకర్యాలు కల్పించినట్టుగా తెలుస్తుంది సార్. ఒక లిస్ట్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయిపోతుంది. అంటే ఆయన ఫుడ్, బెడ్, ఏ రకమైన సౌకర్యాలు కల్పించారు ఆ లిస్ట్ లో అయితే ఉంది. సో దీన్ని చూస్తే చాలా అనుమానాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. అంటే ఈ విధంగా లీగల్ గా కరెక్ట్ అయినా ఇది సౌకర్యాలు ఒక వ్యక్తికి అందించడం, మిగతా ఖైదీలు ఉంటారు కదా, సో వాళ్ళకు వీళ్ళకి డిఫరెన్స్ ఏంటి, అందరినీ సమానంగా చూడాలా అన్న క్వశ్చన్స్ కూడా రైజ్ అవుతున్నాయి. దీనికి సంబంధించి మీరేం చెప్తారు?
ఇప్పుడు ఇది కొంత సంచలనం సృష్టించింది. మిధున్ రెడ్డికి ఇచ్చిన సౌకర్యాలు చూస్తే అది బాగా సర్క్యులేట్ కూడా అవుతుంది. అది ఆర్డర్ ఇచ్చారు కోర్టు నుంచి. ఇదేంటంటే క్రిమినల్ మిసిలేనియస్ పిటిషన్ అంటారు. క్రిమినల్ మిసిలేనియస్ పిటిషన్ 1202, 1203, 1204 మూడు పిటిషన్లు వేశారనమాట మిధున్ రెడ్డి వైపు నుంచి. దీనికి సంబంధించి chief administrative officer, special court for SPE and ACB నుంచి ఒక ఆర్డర్ జైలు సూపరింటెండెంట్కి, రాజమండ్రి సెంట్రల్ జైలు సూపరింటెండెంట్కి ఒక ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డర్ కాపీ నెట్లో బాగా సర్క్యులేట్ అవుతుంది, నేను కూడా చూశాను. సో దాంట్లో ఒక కొన్ని ఈ మిధున్ రెడ్డికి ప్రొవైడ్ చేయమని ఒక లిస్టు, డీటెయిల్ లిస్ట్ ఇచ్చారనమాట. ఆ లిస్టు నేను చదువుతాను ఫస్ట్ ఏమేమి ఇచ్చారనేది. పెద్దిరెడ్డి వెంకట మిధున్ రెడ్డికి ఇవన్నీ ఇవ్వండి అని చెప్పారు. First separate room with western commode, ఈయన వరకు సపరేట్ రూమ్ ఇవ్వాలి, ఒకడే ఉంటాడు, వెస్ట్రన్ కొమోడ్ ఏర్పాటు చేయాలి. తర్వాత home cooked food for 3 times, breakfast, lunch, dinner. తర్వాత మెడిసిన్స్, 5 రకాల మెడిసిన్స్. ఈ 5 రకాల్లో ప్రోటీన్ పౌడర్ కూడా ఉంది, ఆయన యోగా వాకింగ్ అవి చేస్తారు కాబట్టి. అట్లాగే పిల్లోస్, సర్వికల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి స్పెషల్ పిల్లో తెచ్చుకుంటాడు ఆయన. ఐరన్ కాట్, బెడ్, చైర్, మంచి ఐరన్ కాట్ తెచ్చుకుంటాడు అని లేదు, ప్రొవైడ్ చేయమన్నారు వీళ్ళని, ఆయన తెచ్చుకోడు. బెడ్, కొత్త బెడ్, పిల్లో, తర్వాత చైర్ కూడా. తర్వాత మాస్కిటో నెట్, దోమతెర, యోగా మ్యాట్, వాకింగ్ షూసు, తర్వాత purified water bottles, daily news paper and magazines. తర్వాత టీవీ, ప్రత్యేకంగా కిన్లే మినరల్ వాటర్ కంపెనీ పేరు కూడా స్పెసిఫై, ఎందుకంటే కొంతమంది నేను కూడా చూసా కిన్లే తప్ప వేరే బ్రాండ్ తాగరు వాళ్ళు. సో ఈయన కూడా ఆ బాబుతో అనుకుంటా. సో కిన్లే వాటర్ బాటిల్, ఒక టేబుల్, వైట్ పేపర్స్, పెన్ను, ఇవి కాకుండా ఒక అటెండెంట్ ఆయనకి స్పెషల్గా 24 అవర్స్ ఒక అటెండెంట్ ఉండాలి, ఎప్పుడు పిలిచినా ఏ పని చెప్పినా చేసేదానికి.
తర్వాత ఇద్దరు అడ్వకేట్లు వారంలో 2 రోజులు ఎనీ టైం ఆయన కలవచ్చు. ఆయనకు ఒక ప్రైవసీ రూమ్ క్రియేట్ చేసి వాళ్ళకి సిట్టింగ్ ఏర్పాటు చేయాలి. ఇది నేనైతే ఈ మధ్యకాలంలో ఎప్పుడు చూడలేదు ఇలాంటిది. సో అందరూ కూడా షాక్ అవుతున్నారు, ఏంటిది మిథున్ రెడ్డికి మాత్రమే ఇలాగ ఇస్తున్నారు, మిగతా ఇప్పుడు వైసీపీలో కూడా చాలామందిని అరెస్ట్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ పోసాని కృష్ణమురళి, వల్లభనేని వంశీ, ఇలాగ చాలామందిని, ఇంకా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చాలామంది ఉన్నారు. ఇప్పుడు వీళ్ళకి ఎవరికి ఇవేమి ఇచ్చినట్లేదు. మరి వాళ్ళు ఇట్లాంటి క్రిమినల్ మిస్లేనియస్ పిటిషన్ వేసి రిజెక్ట్ అయిందా లేదా మనకు తెలియదు. కాకపోతే ఇది చట్ట ప్రకారం కరెక్టా, ఇలాగా ఒక జడ్జి ఒక రిమాండ్ ప్రిజనర్కి ఇలాంటి సౌకర్యాలు ఇవ్వచ్చా అన్న చర్చ అయితే స్టార్ట్ అయింది. దాని బదులు ఇది అత్తారిల్లా లేకపోతే 5 స్టార్ హోటలా అన్న కామెంట్లు కూడా మనకు ఫేస్బుక్లో కానీ ట్విట్టర్లో కానీ పెడుతున్నారు చాలామంది. నిజానికి తెలుగుదేశం వాళ్ళు దీన్ని విమర్శిస్తున్నారు, అది అర్థం చేసుకోవచ్చు. కానీ మామూలు పీపుల్ కూడా షాక్ అయ్యారు, ఎందుకంటే ఎప్పుడు వినలేదు. అప్పట్లో మనకు చంద్రబాబుకి కూడా ఇది అడిగారు, చంద్రబాబు కూడా కొన్ని ఇచ్చారు. కాబట్టి ఆయన పెద్ద ఆయన, 76 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశారు గతంలో, కాబట్టి ఆయనకి ఇవ్వడం ఓకే. ఎందుకంటే గతంలో మనకి కేజ్రీవాల్ కూడా ఇలాంటివి కొన్ని ఇచ్చారు, కానీ ఈ స్థాయిలో ఇచ్చింది తక్కువ అనమాట, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో. అందువల్ల చర్చ జరుగుతుంది. అయితే లీగల్ ప్రొవిజన్స్ చూద్దాం ఇవ్వచ్చా లేదనేది. జనరల్గా ఏంటంటే మనకి ఇండియాలో ఈ క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ అంటారు. ఈ సిస్టంలో జడ్జెస్కి డిస్క్రిషనరీ పవర్ అని ఉంటుంది, అంటే విచక్షణ అధికారం. ఈ విచక్షణ అధికారాన్ని ఉపయోగించి వాళ్ళు నిర్ణయించుకోవచ్చు ఇవ్వచ్చా లేదని. కాబట్టి ఏదైనా కూడా ఫైనల్గా మన రాజ్యాంగానికి లోబడి ఉండాలి. రాజ్యాంగంలో ఆర్టికల్ 21 ఏం చెప్తుందంటే రైట్ టు లైఫ్ అని చెప్తుంది. Right to liberty, right to life. అంటే ఒక వ్యక్తి జీవించే హక్కుని జైలుకు పోయినంత మాత్రాన్ని కోల్పోకూడదు. ఎందుకంటే తను శిక్ష పడిన ఖైదీగా, ఖైదీల్లో బ్రాడ్గా 2 రకాలు ఉంటారు. ఒకరు కన్విక్టెడ్ ప్రిజనర్స్, శిక్ష పడిన ఖైదీలు. రెండవ వాళ్ళు రిమాండ్ ప్రిజనర్స్ లేదా అండర్ ట్రైలర్స్, వీళ్ళు ఉంటారన్నమాట. మామూలుగా అయితే మన దేశంలో 2022 డిసెంబర్ 31 నాటికి ఉన్న NCRB data, National Crime Records Bureau data ప్రకారం 5,73,220 ఖైదీలు ఉన్నారు, 20 మంది ఖైదీలు ఉన్నారు. సో 5,70,000 వేసుకున్నాం రఫ్గా. ఇందులో రిమాండ్ ప్రిజనర్స్ 4,34,302 మంది ఉన్నారు. అంటే 4,30,000 మంది, 5,70,000లో 4,30,000 మంది రిమాండ్ ప్రిజనర్స్. అంటే 76% జైళ్ళల్లో రిమాండ్ ప్రిజనర్స్ ఉన్నారు. నేరము రుజువు కాని ప్రిజనర్సే మన జైళ్ళల్లో 76% ఉన్నారు. సో వీళ్ళందరికి కూడా ఇస్తున్నారా ఇలాగా?
అనేది పెద్ద ప్రశ్న. ముందుగా నేను చట్టాలు చెప్పేసి తర్వాత ఈ అసమానత్వాన్ని గురించి మాట్లాడతాను. ఆర్టికల్ 21 ప్రకారం ఇవ్వచ్చు, కానీ మళ్ళీ ఆర్టికల్ 14 ఉంది. అదేంటంటే రైట్ టు ఈక్వాలిటీ, అందరికీ సమానంగా ఉండాలి, కాస్టు, క్రీడు, రిలీజను ఇవేవి లేకుండా అందరికీ సమానత్వం పాటించాలనేది ఆర్టికల్ 14 మళ్ళీ చెప్తుంది. ఇక CrPC 167, 309 గతంలో ఉండేవి, అది ఇప్పుడు BNSS భారతీయ నాగరిక సురక్షా సంహిత ప్రకారం 187, 349 సెక్షన్ల ప్రకారం ఖైదీలకి కొంతమందికి ఇట్లాంటివి ఇవ్వచ్చు, ప్రత్యేక సౌకర్యాలు అనేది ఉంది. అట్లాగే ప్రిజన్స్ యాక్ట్ ఒకటి ఉంది మనకి, జైళ్ళ చట్టము 1894 బ్రిటిష్ వాళ్ళ కాలంలో. అందులో 27, 29, 31 మూడు సెక్షన్లు క్లాసిఫికేషన్ ఆఫ్ ప్రిజనర్స్ గురించి మాట్లాడుతుంది. అంటే A class, B class, C క్లాస్గా ప్రిజనర్స్ని divide చేయొచ్చు. అది ఒక్కొక్కసారి వాళ్ళు దేశానికి చేసిన కాంట్రిబ్యూషన్ కావచ్చు, లేకపోతే రాజకీయ ఖైదీలు కావచ్చు, లేకపోతే విఐపీలు కావచ్చు, ఇలాగా డివైడ్ చేయొచ్చు అనమాట. డివైడ్ చేసి ఏ క్లాస్ వాళ్ళకి కొన్ని బెటర్ కండిషన్స్, బి క్లాస్కి ఇలాగా డివైడ్ చేయొచ్చు. ఇక నాలుగోది స్టేట్ ప్రిజన్ మాన్యువల్స్ ఉంటాయి. దీనికి కూడా మళ్ళీ ఆధారం ఏంటంటే మోడల్ ప్రిజన్ మాన్యువల్ అని సెంట్రల్ గవర్నమెంట్ ఒక డాక్యుమెంట్ 2016లో తీసుకొచ్చింది. ఆ డాక్యుమెంట్ని బేస్ చేసుకొని ఏ స్టేట్కి ఆ స్టేట్ ప్రిజన్ మాన్యువల్స్ని తయారు చేసుకుంటారు. ఇందులో కూడా మళ్ళీ క్లాసిఫికేషన్ అనేది ఉంటుంది అనమాట. ఈ బేసిక్గా ఈ నాలుగు రకాల దీంతో ఉంటుంది. కానీ అనేక సార్లు సుప్రీంకోర్టు కానీ హైకోర్టులు కానీ ప్రత్యేక సౌకర్యాలు కొందరికే ఇవ్వడం, విఐపి సౌకర్యాలు ఇవ్వడం కరెక్ట్ కాదని చెప్పింది. ఫర్ ఎగ్జాంపుల్ సునీల్ బాత్రా కేసులో justice Krishna Iyer human dignity important, ఒక ఖైదీని జైల్లో పెట్టినంత మాత్రాన హ్యూమన్ డిగ్నిటీని కోల్పోయే విధంగా అతన్ని ట్రీట్ చేయకూడదు అని చెప్తూనే మళ్ళీ క్లాస్ డిపెండెంట్గా ఉండకూడదు అన్నాడు. అంటే అప్పర్ క్లాస్కి, రిచ్ క్లాస్కి ఒక రకమైన సౌకర్యాలు, పూర్ క్లాస్కి ఒక రకమైన సౌకర్యాలు ఉండకూడదు అని చెప్పారు. సుప్రీంకోర్టు చాలాసార్లు ఏం చెప్పిందంటే ఓన్లీ మెడికల్ గ్రౌండ్లో మాత్రమే ఎవరికైనా స్పెషల్ కండిషన్స్లో మెడికల్ గ్రౌండ్లో మాత్రమే ఒక వ్యక్తి కింద పడుకోలేకపోతున్నాడు, అతనికి స్పైనల్ ప్రాబ్లం ఉంది అనుకున్నప్పుడు మంచం కాటు ఇవ్వచ్చు. ఏజీ చంద్రబాబు లాగా 76, 74 ఏళ్ళు ఆయనకి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఇవ్వచ్చు. అంతేగాని క్లాసుని బట్టి ఇప్పుడు ఇతను మిధున్ రెడ్డి ఈ కేటగిరీ, అతనికి ఏమి కింద పడుకునేంత పడుకోలేనంత ఇబ్బందులు ఏమి లేవు, మనకి మెడికల్ హిస్టరీలో అవేం చెప్పలేదు. ఆ ట్యాబ్లెట్స్ చూస్తే కూడా అట్లాంటివి ఏమి లేదు ఆయనకి. సో ఓన్లీ సర్వికల్ ప్రాబ్లం కొంత ఉంది, దానికి స్పెషల్ దిండు, నేను కూడా కొద్ది రోజులు వాడాను, స్పెషల్ దిండు వాడతారు, అది వాడచ్చు. నిజానికి కింద పడుకోవడమే వాళ్ళకి మంచిది నిజానికి కాటు కంటే. సో కాకపోతే అలవాటు అయిపోయి ఉంటుంది. ఇవాళ నేను చాలాసార్లు చెప్పాను, మనకేంటంటే నేను 96లో 8 మంత్స్ జైల్లో ఉన్నా. అప్పుడు ఏంటంటే నాకు బయట పరిస్థితుల కంటే జైలే బెటర్గా ఉండింది నాకు. ఎందుకంటే నేను అక్కడ మావోయిస్ట్ మూమెంట్లో, నక్సలైట్ మూమెంట్లో ఇంకా నాకు కష్టాలు ఎక్కువ ఉండేవి, జ్వరాలు ఎక్కువ ఉండేవి, వేళకు సరైన ఫుడ్ ఉండేది కాదు, ఇవి ఉండేది. జైల్లో మంచిగా వేళకు ఫుడ్, మంచి లీజర్గా ఉంటుంది, నిద్ర, ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు, ఇవన్నీ ఉన్నాయి. అప్పుడు నాకు అది బెటర్ అనిపించింది. కానీ ఇప్పుడైతే నేను కూడా అక్కడ ఇబ్బందులు పడతాను, ఎందుకంటే ఇప్పుడు నేను కొన్ని సౌకర్యాలకు బయట అలవాటైనా, అక్కడ పోతే అవేవి ఉండవు. సో ఈ కొంతమందికి మాత్రం ఎందుకు అప్సెల్గా ఇస్తున్నారు, అనప్సెల్గా అనేది మళ్ళీ వేరే కథ, అది కూడా చెప్తాను నేను. అప్సెల్గా కొంతమందికి ఎందుకు ఇస్తున్నారంటే మళ్ళీ నేను చెప్పాను కదా, విచక్షణాధికారం వాళ్ళకి ఉంటుంది. ఈ విచక్షణ అనేది వివక్షకు దారి తీయకూడదు అనేది ఇంపార్టెంట్. విచక్షణ వేరు, వివక్ష వేరు. విచక్షణ అంటే నువ్వు నిర్ణయించుకోవచ్చు ఇవ్వచ్చా లేదా. వివక్ష అంటే ఒకరిని మాత్రం ఇలా చూసి ఒకరిని అలా చూడడం అనేది కరెక్ట్ కాదు. ఫర్ ఎగ్జాంపుల్ రెండు సంఘటనలు చెప్తాను ఇద్దరు గురించి. స్టాన్లీ స్వామి అని 83 ఏళ్ల ఒక వ్యక్తి, జీవితాంతం ట్రైబల్స్ కోసం, ఆదివాసుల కోసం పోరాడిన వ్యక్తి. ఆయన అరెస్ట్ అయితే ఆయనకి పార్కిన్సన్ జబ్బు ఉంది, అంటే వణుకుతూ ఉంటారు కదా, అలాగ పట్టుకోలేరు. ఆయన ఏం అడిగాడంటే ఒక స్ట్రా ఇవ్వండి, ఒక సిప్పర్ ఇవ్వండి అని అడిగాడు. అట్లాగే చలికాలం కాబట్టి ఆయన అరెస్ట్ అయిన సందర్భంగా కొంచెం బట్టలు, చలికి తట్టుకునే బట్టలు నేను ఇంట్లో నుంచి తెచ్చుకుంటాను అని పర్మిషన్ అడిగితే 3 నెలల వరకు ఆయనకి ఇవ్వలేదు, వేధించారు. ఎన్ఐఏ కౌంటర్ వేయడానికి 20 రోజులు టైం అడిగింది, దాని మీద స్ట్రా ఇవ్వాలా లేదా. 3 నెలల వరకు కోర్టులు ఇవ్వలేదు ఆయనకి. ఆయన అట్లాగే ఇబ్బందులు పడుతూ ఎవడో హెల్ప్ చేస్తే చేయించుకుంటూ అలా బతికాడు ఆయన. సాయిబాబా, ప్రొఫెసర్ సాయిబాబా, ఆయన బయోగ్రఫీ కూడా నేను చెప్పాను. 95% వికలాంగుడు. ఆయన్ని 10 ఏళ్ళు చీకటి గుయ్యారం లాంటి ఒక అండా సెల్లో, వెలుగు రాదు బయటికి, బయట చందమామనో సూర్యున్నో చూసే పరిస్థితి లేదు. అలాంటి ఒక గుయ్యారంలో 10 ఏళ్ళు పెట్టారు ఆయన. ఆయనకు అనేక జబ్బులు, ఆయనకి వెస్ట్రన్ కమోడ్ ప్రొవైడ్ చేయలేదు. సో ఆయనకి ఏ రకమైన సౌకర్యాలు ప్రొవైడ్ చేయకుండా ఆయన్ని టార్చర్ పెట్టి బయటికి రాగానే ఆయన చనిపోయాడు. సో ఆయన అనుభవాలన్నీ కూడా బుక్కులు కూడా వచ్చాయి, ఇవన్నీ వచ్చాయి. ఈ మధ్యనే రాజకీయ మావోయిస్టు ఈ రాజకీయ ఖైదీల మీద ఒక బుక్ కూడా వచ్చింది, how long can moon be caged అనే పుస్తకం. దాన్ని తెలుగులో కూడా చందమామని ఎంతకాలం బందీ చేయగలరని తెలుగులో కూడా మొన్న రిలీజ్ అయింది. ప్రకాష్ రాజ్ కూడా చీఫ్ గెస్ట్ దానికి. సో దాని చదివితే కూడా మనకి ఖైదీల్ని ఎలా హింసిస్తున్నారు, అనేది తెలుస్తుంది. అంటే జైల్లో ఉంటే మామూలుగా డబ్బు ఉంటే అన్నీ జరుగుతాయి. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా 8 నెలలు ఉన్నాను కాబట్టి అప్పట్లోనే జరిగేవి. ఇప్పుడు ఇంకా మోడర్న్ అయిపోయినాయి, ఇంకా జరుగుతాయి అన్నీ. ఫుడ్ దగ్గర నుంచి మందు దగ్గర నుంచి అన్నీ నీకు అవైలబుల్ జైల్లో. నీ దగ్గర డబ్బులు ఉండాలి. డబ్బులుంటే మామూలుగానే మనకి జైలుకి వెళ్తే కానీ ఈ సమాజం యొక్క స్వరూపం అర్థం కాదు. అంటే ఎంత ఘోరమైన సమాజంలో మనం బతుకుతున్నాం మనకు అర్థం కావాలంటే ఒక నెల జైల్లో ఉండొసి వస్తే మనకు అర్థమవుతుంది. అంటే డబ్బు, పలుకుబడి, పవరు ఉంటే నీకు అక్కడ జైలు కూడా ఒక ఫ్రీడమ్ లేదనే మాటే కానీ మిగతా అన్నీ ఉంటాయి. ఈవెన్ అమ్మాయిలు కావాలనుకున్నా వాయిదాలకు వెళ్ళినప్పుడు మార్నింగ్ 11కి తీసుకెళ్తారు, 10కి కోర్టులో 11కి అంతా అక్కడ క్లర్క్కి డబ్బులు.